శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమబూధ్యయ కింకరీ యస్య సా మాయా శంకరాచార్యమాశ్రయే. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీ. శ్రీ లలితాంబికాయై నమః. శ్రీ దూర్వాసో మహర్షి విరచిత ఆర్యాద్విశతి. ఆర్యాద్విశతి, ఈ ఆర్యాద్విశతి అనేది ఎక్కడ ఉన్నది, ఎక్కడి నుంచి ఎలా వచ్చింది, ఏంటి మనం కొత్తగా వింటున్నామా అనే మాటలు అందరిలో వినిపించే ఒక ప్రక్రియ. ఆర్య ద్విశతి అంటేనే, ద్వి అంటే రెండు, స్వతి అంటే వందలు, ద్విశతి అంటే 200, 200కు పైగా ఉన్న శ్లోకాలు. అది ఎలా ఉన్నది? ఆర్య ఛందస్సులో ఉన్నది. ఆర్య ఛందస్సులో ఉన్నది కాబట్టి ఆర్యాద్విశతి. అమ్మవారిని ఇంకొక పేరు ఆర్యాంబ అని పిలుస్తారు. అమ్మవారి గురించి తెలిపేదే ఆర్య ఛందస్సులో ఉండేది ఆర్య ద్విశతి. ఇది ఎక్కడ ఉన్నది, ఎవరు రచించారు? ఇది బ్రహ్మాండ పురాణంలో ఉన్నది. లలితా స్తవరత్న స్తోత్రము అని దీన్ని అంటారు. దూర్వాస మహాముని దీనిని రచించారు. మనము సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక అంటూ ఒక నామాన్ని లలితా సహస్రంలో విన్నాము. సుమేరు శృంగ మధ్యస్థంలో అమ్మవారి శ్రీమన్నగరము అనేది ఉన్నది. ఆ శ్రీమన్నగరము యొక్క వర్ణనే ఈ ఆర్యాద్విశతి. ఈ శ్రీమన్నగరాన్ని ఎవరు నిర్మించారు? విశ్వకర్మ శిల్పి. ఆయన దీనిని కట్టారు అని చెప్తారు. అయితే ఇక్కడ మనకి తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి? దీనికి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి? ఈ ఆర్యాద్విశతి అనేది బ్రహ్మాండ పురాణంలో ఉన్నది. బ్రహ్మాండ పురాణంలోనే మనం రోజు లలితా సహస్రనామం చదువుతున్నాం బ్రహ్మాండ పురాణే అంటూ. ఆ బ్రహ్మాండ పురాణంలోనే ఈ ద్విశతి అనేది కూడా మనకి కనిపిస్తుంది. ఈ ఎవరు రచించారనుకున్నాము? దూర్వాసో మహాముని రచించారు. దానిని కట్టినది మయి శిల్పి కట్టారు. అంటే శిల్పులు ఉంటారు కదా, దేవతా శిల్పులు, ఆ శిల్పి గారు కట్టారు. ఎక్కడ? సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరము, శ్రీమన్నగరము యొక్క వర్ణన. అయితే మనం తెలుసుకోవాల్సింది ఇంకొక విషయం ఏమిటి అంటే మణిద్వీపము అంటూ మనం అమ్మవారి యొక్క మణిద్వీపాన్ని గురించి తెలుసుకున్నాము. మణిద్వీపం ఎలా ఉన్నది? బ్రహ్మలోకాదూర్ధ్వభాగే అంటూ బ్రహ్మలోకానికి ఊర్ధ్వలోకానికి ఆ పైన ఉన్నది, అది మణిద్వీపం అని అంటారు. అమ్మవారి యొక్క సంకల్ప వికల్పాల చేత అది కట్టబడినది. అది ఎవరు కట్టినది కాదు, ఏ శిల్పి వచ్చి కట్టినది కాదు, ఏ శిల్పి కట్టలేదు, అమ్మవారి యొక్క మనస్సంకల్పాల ప్రకారము కట్టబడినది. అది ఎలా ఉన్నది? భూమండలాలు అన్నింటికీ కూడా మనకి గొడుగులాగా ఉన్నది అని చెప్తారనమాట. ఆ దాంట్లో మనకి ఏది దేవి భాగవతంలో ఉన్న మణిద్వీప వర్ణనలు. అయితే ఇక్కడ ఇది కట్టబడిన గృహము మరి ఎందుకు కట్టారు అంటే అమ్మవారు భండాసురుడిని సంహరించటానికి అమ్మవారు రావాలి కదా, అమ్మవారికి ఒక గృహము ఉండాలి కదా. అది ఎక్కడ కట్టారు అంటే సుమేరు శృంగ మధ్యలో కట్టబడిన ఇల్లు. అమ్మకి అక్కడ ఎలాంటి సదుపాయాలు ఉంటాయో ఇక్కడ కూడా అలాంటి సదుపాయాలతో ఉండేటట్లుగా కట్టబడిన ఇల్లు. అయితే ఈ దూర్వాస మహాముని అనే వారి గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ఎవరు రచించారో వారి గురించి కూడా తెలుసుకొని ఈ ఘట్టాన్ని గురించి మొత్తం తెలుసుకుంటే మనసుకి ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. దూర్వాస మహాముని ఆయన ఎవరు అంటే అనసూయ అత్రి మహాముని పుత్రుడు. అత్రి మహర్షికి త్రిమూర్తులు ప్రసాదించిన వరం. ఈయన రుద్రాంశలో పుట్టాడు. త్రిమూర్తుల యొక్క అంశలతో దూర్వాస మహాముని తల్లి గర్భంలో పెరుగుతున్న సమయంలో అత్రి మహర్షి మీద కోపంతోటి ఒక హయవంశంలో ఆయన అమ్మని అవమానం చేశాడు.
ఆమె గర్భంలో శిశువు పెరగకుండా చేశాడు. గర్భవతి అయిన పాపం అనసూయ చాలా బాధపడ్డది. ఆమె గర్భంలో పెరిగే శిశువు కూడా ఆ రాజుని భస్మం చేయదలిచినంత రుద్రాంశలో ఉన్నాడు కాబట్టి ఆ రుద్రమూర్తిగా క్రోధమూర్తిగా మారాడు. ఈ లక్షణం లేకుండా సామ్యంగా మామూలుగా పెరిగి ఉంటే సాత్వికుడయ్యే ఉండేవాడేమో, కానీ తమో గుణము కోప స్వభావము గర్భంలో ఉన్నప్పుడే ప్రవేశించాడు ఆయనకి. ఈయన గర్భంలో ఉన్నప్పుడే ఆ కోపంలో ప్రవేశించటం వలన ఆ రాజు కూడా ఈయన యొక్క శాపానికి గురి అయ్యి, శిశువు యొక్క శాపానికి గురి అయ్యి రాజు కూడా భస్మం అయ్యాడు అంటారు. అయితే దూర్వాస మహాముని పుట్టి పెరిగి కొంచెం యజ్ఞోపవేతం అంటే బ్రహ్మచర్యం ఉపవేతం వేయించుకొని ఉపనయనం కావించుకొని అత్రి అనసూయ ఆశీర్వచనం తీసుకొని ఏకాకిగా వెళ్ళి తపస్సు చేసుకున్నాడు. ఆయనకి ఏ కోరిక లేదు. ఆయన స్వేచ్ఛగా ఏ లోకంలో అయినా సంచరించగలిగిన శక్తి ఆయనకు వచ్చేసింది. ఆయన్ని చూడాలి అంటే యక్ష కిన్నర దేవతలు అందరూ కూడా ఆయన్ని చూసిన వెంటనే జోహార్లు పలుకుతారనమాట. అంత శక్తి సంపన్నుడు ఆయన. మూడు లోకాలు తిరుగుతూ ఉంటాడు నిస్సంగి, ఏ కోరికలు లేవు, ఎవ్వరికీ నమస్కరించడు, ఒక్క తల్లిదండ్రులకి తప్ప. ఏ కోరికలు ఉంటే మనకు కోరికలు ఉంటే ఎదుటి వాడికి నమస్కారం చేయాలి. మనకి ఏ కోరికలు లేనప్పుడు ఎవ్వరికీ నమస్కారం చేయాల్సిన పని లేదు, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు తప్ప. ఏ కోరిక లేకుండా ఉన్మత్తం అనే ఒక వ్రతాన్ని తీసుకున్నాడు. ఏమిటి అది? బ్రహ్మానంద స్థితిని పొందే ఒక స్థితిని తీసుకున్నాడు. దేని మీద స్పృహ ఉండదు, ఏ విషయం మీద శ్రద్ధ లేదు. ఇలా ఒక భయంకరమైన వ్రతాన్ని తీసుకొని త్రిలోకాలను తిరుగుతూ ఉన్నాడు. విష్ణువు దర్శనానికి వెళ్ళేవాడు, రుద్రుడి దర్శనానికి వెళ్ళేవాడు, బ్రహ్మ దర్శనానికి వెళ్ళేవాడు. స్వేచ్ఛగా మూడు లోకాలు తిరుగుతూ ఉంటాడనమాట. విష్ణువు దర్శనానికి వెళ్ళాడు. ఆయనకి ఏ కోరిక లేదు కదా, కానీ విష్ణువు ఆయన్ని గౌరవించి ఒక పారిజాత పుష్పాన్ని ఇచ్చారు. అది భక్తిగా తీసుకున్నాడు, విష్ణువు ఇచ్చాడు కదా అని. కింద లోకాలకి వస్తూ ఉంటే దారిలో విద్యాధర కాంతలు అనేక మంది దేవతా స్త్రీలు అక్కడ కనిపించారు.
మరి అంత గొప్ప ఆయన కదా, ఆయనకు కూడా వారు నమస్కరించి ఒక పెద్ద పుష్పమాలను ఆయనకి ఇచ్చారు. ఆ పారిజాతాన్ని ఈ పుష్పమాలాన్ని తీసుకొని వస్తుంటే దేవేంద్రుడు గారు ఐరావతం మీద కనబడ్డారు. ఐరావతం నుంచి లేచి అక్కడి నుంచే ఆ మహర్షికి ఆయన నమస్కారం చేశాడు. అప్పుడు దూర్వాస మహాముని ఏమన్నారు? ఓహో, నువ్వు దేవేంద్రుడివి కదా, ఇదిగో నీకు నా ప్రతి నమస్కారము అంటూ విష్ణువు ఇచ్చిన పారిజాతాన్ని, దేవకాంతలు ఇచ్చిన ఆ పుష్పమాలను ఇంద్రుడికి ఇచ్చారు. ఇంద్రుడు ఇచ్చిన ఈ పుష్పమాలలు నాకేంటి, ఈ దుర్వాస మహాముని ఇచ్చింది నాకు లెక్క కాదు అనుకొని ఏం చేశాడు, ఇది బ్రాహ్మణుడు కదా ఇచ్చింది, దీన్ని నేను తీసుకోవటం ఏమిటి అని చెప్పని ఆ పారిజాత వృక్షాన్ని తన ఐరావతం మీద వేసేశాడు. ఐరావతం మీద వేసేసరికి అదేమో ఈ శక్తిని అంతా, దేవతా శక్తిని అంతా తట్టుకోలేకపోయింది. పాపం పశువు కదా. ఆ పారిజాతాన్ని అదేం చేసింది, కింద పడేసేసి తొక్కి నానా భిన్నం చేసేసింది. ఇక దూర్వాస మహామునికి కోపం వచ్చింది. పవిత్రమైన వస్తువుని నా చేత్తో ఇస్తే కళ్ళకద్దుకొని నెత్తిని పెట్టుకోకుండా పశువు తల మీద పెడతావా? ఐశ్వర్యం ఉన్నదనే ఉన్మత్తుడివై నువ్వు ఒళ్ళు తెలియకుండా ఉన్నావు. నీ ఐశ్వర్యం అంతా గంగపాలగుగాక, నీ ఐరావతం శిరస్సు 3 చెక్కలవుతుంది అని శపించాడు. వెమ్మటే దేవేంద్రుడు దూర్వాస మహాముని పాదాల మీద పడి నమస్కరించి, నా తప్పుకి క్షమించు స్వామి అంటే, అప్పుడు కోపం తగ్గి శ్రీహరిని పూజిస్తే నీకు తిరిగి సర్వ సంపద వస్తుంది అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఆ శాపవశాత్తు దేవేంద్రుడు ఐశ్వర్యము సంపద అంతా కూడా సముద్రపాలు అయిపోయింది. ఐరావతము, నరకబడిన ఈ ఐరావతము వినాయకుడికి అతికించబడింది అంటూ మనకి పురాణాలలో ఒక ఘట్టం మనకి కనిపిస్తుంది. ఈయన గురించి వరాహ పురాణంలో ఇంకొక ఘట్టం కూడా చెప్తారు. ఈయన చేసేది ఘోరమైన తపస్సు. ఆ తపస్సు చేస్తూ ఉంటే సుప్రీతీకుడు అనే రాజు అనుగ్రహించదలచి దూర్వాస మహామునిని వెతుకుతూ ఉంటే వనవిహారం చేస్తూ ఐరావతం ఎక్కి దేవేంద్రుడు కనపడ్డాడని, దుర్వాస మహాముని నిర్లక్ష్యంగా నమస్కరించలేదని చెప్పడం వలన దేవేంద్రుడు సర్వం కోల్పోయామని శపించాడు అని చెప్పి చెప్తారు ఆయనకి. అయితే ఆయన ఏం చేశాడు, ఇక ఆయనకి దూర్వాస మహామునిని, దత్తాత్రేయుడిని ఇద్దరిని కలపాలనే కోరిక కలిగిందనమాట. ఎందుకు? ఇద్దరిని ఒకేసారి చూడాలి అనే కోరికతోటి వాళ్ళిద్దరు ఎలా ఉంటారు, వాళ్ళ నిజస్వరూపం ఎలా ఉంటుంది అని చెప్పని ఆయన తపస్సు చేస్తే వాళ్ళిద్దరూ కూడా ఏ ప్రత్యేకత లేదు, ధర్మం అనేది ఒకటి ఉంటే ధర్మం రూపంలో వాళ్ళిద్దరూ ఉంటారు అని చెప్పని ఒక వాళ్ళకి కనిపించింది అన్నమాట. అయితే ఇక్కడ ధర్మదేవత ఎలాగైనా ధర్మాన్ని కాపాడమని వీరిని వేడుకున్నదట. ఏది? ధర్మ రూపంలో ఉన్న వీళ్ళిద్దరిని, ఎవరిని? దత్తాత్రేయ మహర్షిని, వారిని, దూర్వాస మహామునిని, ధర్మశాస్త్రాలు అన్నింటినీ కూడా అడిగి తెలుసుకుంటూ ఉన్నారట. అయితే ఈ ఇట్లా జరిగిపోతూ ఉంటే ఒక యుగం జరిగిపోయిన తర్వాత కృతయుగం వచ్చేసేసరికి సుప్రతీకుడు అనే మహారాజు గొప్పవాడు, సంతానం లేదు. దూర్వాస మహాముని కోసం వెతికి ప్రసాదం తీసుకుందామని వెళితే ఆయన కనపడలేదు అని చెప్పని తెలుసుకున్న ఆయన, నీ భార్యలలో విద్యుత్ ప్రభ అనే భార్య వలన ఒక కొడుకు పుడతాడు అని వరం ప్రసాదించి ఆయన వెళ్ళిపోయాడు. ఆయనకి ఒక కొడుకు పుట్టాడు. దూర్వాసుని స్మరిస్తే ఆయన వచ్చి ఆ పిల్లవాడికి దుర్జయుడు అని పేరు పెట్టి సర్వ లక్షణ శాస్త్రాలు వాడికి నేర్పుతాము అనుకున్నాడు తండ్రి. కానీ ఆ శిశువుకి ఈ సర్వశాస్త్రాల బోధించినా కూడా ఎలా వస్తాయి? దూర్వాస మహాముని ఇష్టిని చేయించిన వాడు వెంటనే 16 సంవత్సరాల బాలుడుగా అయిపోయి అతడికి విద్యలన్నీ ఇచ్చేశాడట. ఆ పిల్లవాడు సుప్రతీకుడు, విద్యుత్ ప్రభ ముగ్గురు కూడా ఆయనని స్తోత్రం చేస్తూ ఉన్నారట. నేను కాంతిమతి అని మరి భార్యతో ఉన్నాను కదా, ఆమెకు కూడా ఒక పుత్రుణ్ణి కలిగించు అని చెప్పని కోరుకున్నాడట ఆ రాజు. ఆ రాజుకి వరం ఇచ్చి వెళ్ళిపోయాడు. వరప్రసాదంగా సుద్యుమ్నుడు అనే కుమారుడు కాంతి ద్వారా కలిగింది అని చెప్పని చెప్తూ ఉంటారు. అంటే దూర్వాస మహాముని గురించి ఎన్నో గాథలు మన పురాణాలలో ఈయన గురించి ఎన్నో రకాలుగా మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అతి ముఖ్య విషయం ఏమిటి? ఈ దూర్వాస మహాముని చేత చెప్పబడిన ఆర్యాద్విశతి 200 శ్లోకాలతో కూడిన అమ్మవారి యొక్క మణిద్వీపము లాంటి శ్రీమన్నగర వర్ణన గురించి మనము తెలుసుకుంటున్నాము. అయితే ఇక్కడ మనకి ఈయన ఈ శ్లోకాలలో ఒక కూర్పు మనకి ఆర్యావృత్తంలో ఉండే శ్రీచక్రాన్ని వర్ణిస్తూ శ్రీ విద్య ఉపాసనగా ఉన్న ఈ ఆర్యాద్విశతి మూక పంచశతిలోని ఆర్యా శతకంలోని శ్లోకాలకి కొద్దిగా దగ్గర సంబంధం మనకి కనిపిస్తుంది. అలానే soundarya lahari, వీళ్ళ ముగ్గురు కూడా మనకి ఎవరు శివాంశ సంభూతులైన ముగ్గురు యొక్క వాంగ్మయంలో చక్కటి పోలిక, రచనలలో పోలిక మనకి కనిపిస్తుంది. మొత్తము ఈ ఆర్యాద్విశతి అని చెప్పబడుతున్న అమ్మవారి యొక్క ఇంటికి 25 ప్రాకారాలు ఉంటాయి. ఈ 25 ప్రాకారాలు ఒక్కొక్క ప్రాకారంలో ఎవరెవరు ఉంటారు, ఏమిటి అనే విశేషాంశాలు మొత్తము మనకి కనిపిస్తుంది. ముందులుగా ఫస్ట్ శ్లోకం చూద్దాం. వందే గజేంద్ర వదనం వామాంకారూఢ వల్లభాశ్లిష్టం కుంకుమ పరాగశోణం కువలయని జార కోరక పీడం. ఇక్కడ ఎవరికి నమస్కారం చేస్తున్నాము? వందే గజేంద్ర వదనం. ఎవరికి నమస్కారం చేస్తున్నాము? గజేంద్ర వదనము. గజేంద్రుడు అంటే మనకి ఎవరు కనిపిస్తారు? ఎమ్మటే వినాయకుడు. గజేంద్ర వదనం, వినాయకుడికి నేను నమస్కారం చేస్తున్నాను. ఆయన ఎలా ఉన్నారు? వామాంకారూఢ వల్లభాశ్లిష్టం. వామ అంక భాగములో వల్లభాదేవిని కూర్చోబెట్టుకుని ఆలింగనం చేసుకుంటున్నట్లుగా కూర్చున్నాడు అంటున్నారు. ఈయన ఎలా ఉన్నారు? కుంకుమ పరాగశోణం, కుంకుమ వర్ణము. మనము కుంకుమ అనగానే మనకి మూక పంచశతిలో ఫస్ట్ శ్లోకం గుర్తుకొస్తుంది. కుంకుమ పూగుత్తిలాగా అమ్మవారి శరీరం ఉన్నది అంటూ. అలాగా ఈయన కూడా కుంకుమ రాగశోణము అంటే అమ్మవారిలాగా అమ్మ యొక్క రంగులో ఉన్నాడు, అమ్మ పోలికతో ఉన్న బిడ్డ అన్నట్లుగా మనకి ఈ శ్లోకంలో కనిపిస్తుంది. ఇంకా ఎలా ఉన్నాడు? కువలయని. కువలయని, ఆ మాట చూడండి ఎంత గొప్పగా కనిపిస్తుందో. కువలయని కోరకాపీడం, కువలయని జార కోరకాపీడం. కువలయని అంటే కలువ కొనులకు జార విఠుడుగా ఉన్న ఒక మొగ్గగా ఉన్న ఆ దాన్ని శిరోభూషణంగా ధరించాడు అంటున్నారు. అంటే కువలయని అంటే ఏంటి? కలువలు. ఆ కలువలకు ఎప్పుడూ మనోహరంగా విటుడైన అందంగా ఉండే అందాన్ని కురిపించే, ఈయన వెళ్ళిపోగానే అవి ముడుచుకుపోయే తత్వం ఉన్న ఎవరు అంటే చంద్రుడు. ఈయన్ని చూస్తే ఆయన మనోహరంగా ఆ కమలాలు చక్కగా విచ్చుకొని ఆనందంతో పకపకా నవ్వుతూ ఉంటాయట చంద్రుడిని చూడగానే. అవి ఆయన వెళ్ళిపోగానే పాపం సూర్యుడు భగవానుడు వస్తాడు కదా, ముడుచుకొని పోతాయట. అలా ఉన్న ఆయనకి, ఆయన విటుడుగా ఉన్న ఆయన కోరక మొగ్గగా ఉన్న ఆయన ఆపి పీడనం శిరోభూషణంగా ఉన్నాడు. అంటే ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది? లలితమ్మ చిరునగువల బిడ్డ, చిరునగువల బిడ్డ అయిన గజేంద్రుడిని మనము ఇక్కడ చూస్తున్నాము. ఈయన శ్రీ విద్య ఉపాసన చేసేవాళ్ళు అందరూ కూడా ముందు ఈ గణపతినే ధ్యానం చేసుకొని, ఈ గణపతి మంత్రానికే తర్పణాలు ఇచ్చి, ఈ గణపతి యొక్క మంత్రాన్ని అనుష్ఠించి హోమం చేసుకొని ఆ తర్వాత ముందుకెళ్తారనమాట. అందుకే ఉపాసనా మార్గం తెలిసిన వారు కాబట్టి అందుకే ఈయన మనకి వామాంక గణపతిని మనకి చూపించారు. అది ఈ శ్లోకంలోని ఆంతర్యం. మళ్ళీ ఇంకొకసారి చదువుతాను. వందే గజేంద్ర వదనం వామాంకారూఢ వల్లభాశ్లిష్టం కుంకుమ పరాగశోణం కువలయనే జారకోరకాపీడం హరిహయ నైరుత మారుత హరిత మంతేష్వస్థితం తస్య వినుమస్సానుత్రిదయం విధి హరి గౌరీ సవిష్ట పాదారం. ఇక్కడ ఎలా ఉన్నది? ఒక పర్వతాన్ని చూస్తున్నాను అంటున్నారు. హరిహయ నైరుత, హరిహయ నైరుత. హరిహయ అంటే ఇంద్రుడు, నైరుతి అంటే నిరుతి, మారుత అంటే వాయువు. వీరి యొక్క దిశలు మధ్యగా ఉన్న ఎవరు ఆ దిశలకు అంతేష్టిగా ఉన్న వాళ్ళు ఎవరు? బ్రహ్మ, విష్ణు, శివుడు. వీళ్ళ లోకాలు మూడుటికి ఈ మధ్యలో ఉన్నది. ఈ విష్ణులోకము, హరిలోకము, గౌరీశ లోకము అంటే శంకరుడు లోకానికి ఆధారముతో ఉన్న మూడు శిఖరాలతో ఉన్న అక్కడ ఉన్న దానిని నేను స్తోత్రం చేస్తున్నాను. ఇప్పుడు మీరు ఈ శ్లోకాలన్నింటినీ చూస్తూ ఉంటే ఉపాసన చేస్తున్నాను, స్తోత్రం చేస్తున్నాను, ఆరాధిస్తున్నాను అనే మాటలే మనకి ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. ఎలా ఉన్నది ఇది ఎట్లా ఉన్నది? మధ్యే పునర్మనోహర రత్న రుచిస్తబక రంజిత దిగంతం ఉపరి చతుశ్శత యోజన ముత్తుంగ శృంగ పుంగవముపాసే. ఇందాక స్తోత్రం చేస్తున్నాము అన్నాము, ఇక్కడ ఏం చేస్తున్నాము? ఉపాసన. ఉపాసన అంటే ఏమిటి? దగ్గరగా ఉండటము, ఉపవసించటము అంటాము. ఉపాసన అంటే అంటే ఎవరికి దగ్గర, ఎవరినైతే మనము పూజిస్తున్నామో వారికి దగ్గరగా ఉండటము, వారితో కూడి ఉండటము. ఎక్కడ ఎట్లా ఉన్నది? మధ్యే పునర్ మనోహర రత్న రుచిస్తవక రంజిత దిగంతం ఉపరి చతుశతయోజన ముత్తుంగ శృంగ పుంగవముపాసే. ఎక్కడ ఎట్లా ఉన్నది అంటున్నారు? ఈ మూడు శిఖరాలకి మధ్య ఉన్న ఆ ఉపరి ప్రాంతం అంతా ఎలా ఉంది? రమణీయముగా ఉంది, మనోహరంగా ఉంది, రత్న రుచి మణికాంతులతోటి ఉన్నది. ఆ మణికాంతులు ఎలా ఉన్నది? స్తబక గుత్తుల చేత వన్ని పెట్టే విధముగా దిగంతము వరకు చతుశ్శత యోజనము అంటే కొన్ని యోజనాల దూరం వరకు పొడవుగా ఉన్న ఆ శృంగపుంగవము శ్రేష్టవమగు శిఖరాన్ని నేను ఉపాసిస్తున్నాను, ధ్యానిస్తున్నాను. మనల్ని ఫస్ట్ గణపతిని చూపించారు, ఆ గణపతి తర్వాత త్రిమూర్తులను చూపించారు, ఆ త్రిమూర్తుల తర్వాత మనకి ఒక శిఖరములాగా ఉన్న దానిని ఉపాసన చేస్తున్నాము అని చెప్పని మనకి చూపిస్తున్నారు. శ్రీచక్రాన్ని చూడండి. శ్రీచక్రంలో మనకి కుడి చేతి వైపుకు ఉన్న భాగం ఉన్న చోట మనము గణపతిని ఆరాధిస్తే, అదే పక్కకు వచ్చేసేసరికి విష్ణుమూర్తి, వెనకాల శివుడు, ఆ తర్వాత బ్రహ్మగారు, ఇలా నలుగురు చతురస్రాకారములో ఉన్న ఒక మధ్యలో శిఖరములాగా ఉన్నది కనిపిస్తుంది. ఆ శిఖరమే శ్రీచక్రము. ఆ శ్రీచక్రాన్ని ఉపాసన చేస్తున్నాము అంటూ అంతర్లీనంగా దీనిలోని భావం. తత్ర చతుశ్శత యోజన పరిణాహం దేవశిల్పినా రచితం నానాసాల మనోగ్రం నమామ్యహం నగరమాది విద్యాయా.
ఇక్కడ ఆది విద్యా రూపంతో ఉన్న పురాతన విద్యా స్వరూపిణి పరదేవతా రూపిణి అయిన శ్రీనగరము, ఈ శ్రీనగరమునకు నేను నమస్కరిస్తున్నాను. ఎలా ఉన్నది? తత్ర చతుశ్శత యోజన, 100 యోజనాల వైశాల్యముతో ఉన్నది. ఎలా, ఎవరు కట్టారు? దేవశిల్పినా రచితం. మొదట్లో చెప్పుకున్నాముగా, విశ్వకర్మ చేత నిర్మించబడినది. ఎలా ఉన్నది? నానాసాల మనోజ్ఞం, అనేక ప్రాకారములతోటి రమ్యమైనది. ఒక్కొక్క ప్రాకారము ఒక్కొక్క రకముగా రత్నాలతోటి, ఇనుముతోటి, ఇనుము ప్రాకారము, తర్వాత కాంస ప్రాకారము, బంగారు ప్రాకారము, వెండి ప్రాకారము, ఇలా రకరకాల ప్రాకారాలతో కూడిన ఉన్న దానిని నేను నమస్కరిస్తున్నాను అంటున్నారనమాట. ఇది మొదటి 5 శ్లోకాలు. ఈరోజు ఈ 5 శ్లోకాలు సాధన చేయండి. ఏమ్మా ఒక్కసారి 5 నేను చదువుతాను. వందే గజేంద్రవదనం వామాంకారూఢవల్లభాశ్లిష్టం కుంకుమ పరాగశోణం కువలయనీజారకోరకాపీడం సజయతి సువర్ణశైల సకల జగచ్చక్ర సంఘటితమూర్తిః కాంచన నికుంజవాటీ కందళదమరి ప్రపంచ సంగీతః హరిహయ నైరుత మారుత హరిత మంతేష్వస్థితం తస్య వినుమస్సానుత్రిదయం విధిహరి గౌరీశ విష్ఠపాధారం మధ్యే పునర్మనోహర రత్నరుచి స్తబకరంజిత దిగంతం ఉపరి చతుశ్శత యోజనముత్తుంగ శృంగ పుంగవముపాసే తత్ర చతుశ్శత యోజన పరిణాహం దేవశిల్పినా రచితం నానాసాల మనోగ్రం నమామ్యహం నగరమాది విద్యాయాః. సర్వం జగదాంబ పాదారవిందార్పణమస్తు.